పొట్టలో కొవ్వు అస్సలు తగ్గట్లేదా? కేవలం రెండు రూపాయల ఖర్చుతో ఈ డ్రింక్ని మీరు తయారు చేసుకుని తాగితే చాలు. జీలకర్ర నీళ్లు సీక్రెట్ మీకు తెలుసా? రోజు ఉదయం ఈ గోల్డెన్ వాటర్ తాగుతున్నారా? ఏడు రోజుల్లో మీ బరువులో వచ్చే మార్పు చూస్తే షాక్ అవుతారు. డైటింగ్ చేయకుండా, జిమ్కి వెళ్లకుండా బరువు తగ్గటం సాధ్యమేనా? మన వంటగదిలో ఉన్న ఈ ఒక్క ఐటెంని మీరు వాడాలి. ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి విషయాల్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం, నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో Jeera Water తాలూకు పూర్తి శక్తి సామర్థ్యాలు, దీన్ని వాడాల్సిన పద్ధతి, బరువు తగ్గించడంలో ఇది ఎలా పనిచేస్తుంది, ఈ మొత్తం సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ఆరోగ్య విషయాలపైన అవగాహన పెరిగిన ఈ రోజులలో సహజ పద్ధతుల ద్వారా బరువు తగ్గాలని చాలామంది అనుకుంటున్నారు. ఈ లిస్టులో టాప్లో ఉండేది ఏమిటి అంటే జీలకర్ర నీళ్లు. మన ఇళ్లలో ఎన్నో ఏళ్లుగా వంటకాల్లో వాడుతున్న ఈ చిన్నపాటి జీలకర్ర గింజలు నిజంగానే బొజ్జ తగ్గించి అధిక బరువు సమస్యని దూరం చేయగలవా? దీని వెనకున్న అసలు రహస్యం ఏమిటి? సైన్స్ ఏం చెప్తుంది? జీలకర్ర నీళ్ళని ఎలా తయారు చేసుకోవాలి? ఎప్పుడు తాగాలి? ఇలాంటి పూర్తి వివరాలని ఈ వీడియోలో మనం సులభమైనటువంటి తెలుగు భాషలో మాట్లాడుకుందాం. ఈ సందర్భంగా మీకు చెప్పాల్సింది జీలకర్ర నీళ్లు అసలు కథ ఏమిటి అనేది. జీలకర్ర క్యుమిన్ సీడ్స్ అంటే మన తెలుగు వంటకాలలో అలాగే పోపుల్లో తప్పనిసరిగా ఉండే ఒక సుగంధ ద్రవ్యం. ఈ జీలకర్రని నీళ్లలో నానబెట్టి లేదా మరిగించి తాగే పద్ధతిని Jeera Water లేదా జీరకం జీరక కషాయం అని పిలుస్తారు. ఇది మన సాంప్రదాయ ఆయుర్వేదంలో చాలా ఏళ్ళుగా ఉంది. దీన్ని కేవలం జీర్ణశక్తిని పెంచడానికి, కడుపు ఉబ్బరింపుని తగ్గించడానికి మాత్రమే కాకుండా ఇప్పుడు ఈ బరువు తగ్గడానికి ఒక డీటాక్స్ డ్రింక్ కింద చూస్తున్నారు. చాలామంది దీని గురించి అడుగుతున్నారు కాబట్టి దీనికి సంబంధించినటువంటి శాస్త్రీయ వివరాలు తెలుసుకుందాం. అధిక బరువు, ఊబకాయం అనేవి కేవలం అందం సమస్యలు కావు. ఇవి షుగర్ అంటే డయాబెటీస్, గుండె జబ్బులు, బీపీ లాంటి చాలా రోగాలకు ప్రధాన కారకాలుగా మారుతున్నాయి. అందుకే బరువు తగ్గటం అనేది ఒక లైఫ్ స్టైల్ ఛాలెంజ్. ఈ ఛాలెంజ్లో జీలకర్ర నీళ్లు మనకు ఎలా సాయం చేస్తాయనేది మనం తెలుసుకుందాం. ఈ సందర్భంగా జీలకర్ర నీళ్ల వల్ల ఆ బరువు ఎలా తగ్గుతారు, సైన్స్ ఏమిటి, ఇది తెలుసుకుందాం. చాలామంది జీలకర్ర నీళ్ళని ఏదో మ్యాజిక్ డ్రింక్ అనుకుంటారు, కానీ ఇది మ్యాజిక్ కాదు. దీని వెనక పక్కా సైన్స్ ఉంది. జీలకర్రలో ఉండేటటువంటి శక్తివంతమైన యాంటాక్సిడెంట్లు దీనికి కారణం. ఇవి మీ శరీరంలో కొన్ని కీలకమైన పనులని వేగవంతం చేస్తాయి.
ఇలాంటి వాటిలో ముందుగా మనం చెప్పుకోవాల్సింది మెటబాలిజం అంటే జీవక్రియను పెంచడం గురించి. మీ శరీరం క్యాలరీని ఎంత వేగంగా కరిగిస్తుంది అనేది మెటబాలిజం మీద ఆధారపడి ఉంటుంది. జీలకర్ర నీళ్లు తాగటం వల్ల మీ మెటబాలిక్ రేట్ పెరుగుతుంది. అంటే మీరు విశ్రాంతి తీసుకుంటున్నప్పటికీ కూడా మీ శరీరం అదనపు క్యాలరీలను కరిగించేటువంటి సామర్థ్యాన్ని పెంచుకుంటుంది. ఇది కొవ్వుని అంటే ఫ్యాట్ని త్వరగా కరిగించడానికి, ముఖ్యంగా పొట్ట చుట్టూ పెరిగిపోయేటువంటి మొండి కొవ్వుని తగ్గించడానికి చాలా ముఖ్యం. తర్వాత రెండోది జీర్ణశక్తి మెరుగుపడటం. జీలకర్రలో థైమాల్ అనేటటువంటి ఒక కాంపౌండ్ ఉంటుంది. ఇది జీర్ణ రసాలని అంటే డైజెస్టివ్ ఎంజైమ్స్ని ఉత్పత్తి చేయడానికి సహాయపడుతుంది. సరైన జీర్ణ జీర్ణక్రియ అనేది జరిగిందనుకోండి, తీసుకున్న ఆహారం పూర్తిగా శక్తిగా మారుతుంది. దీనివల్ల కడుపుబ్బరింపు అంటే బ్లోటింగ్, గ్యాస్, ఎసిడిటీ లాంటి సమస్యలు తగ్గుతాయి. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉందనుకోండి, ఆటోమేటిక్గా బరువు తగ్గటంలో మీకు సహాయం అనేది జరుగుతుంది. తర్వాత మూడో ముఖ్యమైనటువంటి అంశం ఆకలిని నియంత్రించడం అంటే ఎపిటైట్ సప్రెషన్. బరువు తగ్గటంలో అతిపెద్ద సవాల్ ఏమిటంటే ఆకలి. ఆకలిని కంట్రోల్ చేసుకోవటం. జీలకర్ర నీళ్లు కొద్దిగా తాగినప్పటికీ కూడా కడుపు నిండిన భావన అంటే శాటియిటీ అనేది ఎక్కువసేపు ఉంటుంది. ముఖ్యంగా భోజనానికి ముందు ఒక గ్లాస్ తాగారనుకోండి, మీరు ఎక్కువ తినకుండా ఉంటారు. దీనివల్ల రోజువారీ క్యాలరీలు తీసుకోవటం అంటే క్యాలరీ ఇంటేక్ తగ్గుతుంది, బరువు తగ్గటానికి ఇది సహాయపడుతుంది. ఇక నాలుగోది అతి ముఖ్యమైన పాయింట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ డీటాక్స్ లక్షణాలు దీనికి ఉండటం. శరీరంలో దీర్ఘకాలికంగా ఉండేటటువంటి వాపు అంటే క్రానిక్ ఇన్ఫ్లమేషన్ కూడా ఈ ఊబకాయానికి ఒక కారణం కింద మారే అవకాశం ఉంటుంది. జీలకర్రలో ఉండేటువంటి యాంటాక్సిడెంట్లు ఈ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తాయి. అంతేకాదు జీలకర్ర నీళ్లు ఒక మైల్డ్ డయూటిక్ లాగా అంటే మూత్రజనకంగా పనిచేస్తాయి. ఇది శరీరంలో ఉండేటువంటి విష పదార్థాలని, టాక్సిన్స్ని బయటికి పంపుతూ నీరు నిలవ ఉండటాన్ని అంటే వాటర్ రిటెన్షన్ తగ్గిస్తుంది. అందుకే చాలామందికి జీలకర్ర నీళ్లు తాగిన వెంటనే పొట్ట తేలికైనట్టు అనిపిస్తుంది. ఇక ఐదో పాయింట్, ఈ రక్తంలో చక్కెర కంట్రోల్ అంటే చక్కెర నియంత్రణ కూడా ఇది చేస్తుంది. షుగర్ రెగ్యులేషన్కి ఇది సహాయపడుతుంది. అధిక బరువు ఉన్న చాలామందికి ఇన్సులిన్ నిరోధకత ఉంటుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే సమస్య ఉంటుంది. జీలకర్ర ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తుందని కొన్ని పరిశోధనలు చెప్తున్నాయి. రక్తంలో ఈ చక్కెర స్థాయిలు స్థిరంగా ఉన్నాయనుకోండి, అప్పుడు స్వీట్స్ తినాలన్న కోరిక తగ్గుతుంది. దీంతో అదనపు క్యాలరీలు తీసుకోకుండా ఉంటారు. ఇక అతి ముఖ్యమైన పాయింట్, అసలు సైన్స్ ఏం నిరూపించింది అనేది తెలుసుకోవాలి. జీలకర్ర నీళ్లపైన నిజానికి నేరుగా పెద్దగా పెద్ద ఎత్తున పరిశోధనలు లేకపోయినప్పటికీ కూడా జీలకర్ర గింజలు వినియోగం పైన కొన్ని అధ్యయనాలు జరిగాయి. అధిక బరువు ఉన్న వాళ్ళపైన నిర్వహించినటువంటి ఒక క్లినికల్ ట్రయల్లో జీలకర్ర పౌడర్ కానీ లేదా క్యాప్సూల్ తీసుకున్న వాళ్ళల్లో బరువు అలాగే బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్ గణనీయంగా తగ్గినట్టుగా, అలాగే ఈ కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్, రక్తంలో చక్కెర స్థాయిలు మెరుగుపడినట్టుగా ఐడెంటిఫై చేశారు. ఈ పరిశోధనలు అన్నీ కూడా జీలకర్రలో బరువు తగ్గించే లక్షణాలు ఉన్నాయని నిరూపించాయి. అయితే జీలకర్ర నీళ్ళని కేవలం ఒక ఒక మద్దతుగా, ఒక అడ్జువెంట్గా మాత్రమే చూడాలి. ఇది ఆరోగ్యకరమైనటువంటి ఆహారం, వ్యాయామం లేకుండా అద్భుతాలు చేయలేదన్న సంగతి మీరు గుర్తుంచుకోవాలి.
అయితే జీలకర్ర నీళ్ళని ఎలా తయారు చేయాలి? చాలామందికి వచ్చే డౌట్ ఇది. జీలకర్ర నీళ్లు తయారు చేయడం చాలా తేలిక. దీనికి రెండు ప్రధాన పద్ధతులు ఉన్నాయి. మొదటి పద్ధతి ఏంటంటే రాత్రి నానబెట్టడం, అంటే సోకింగ్ మెథడ్. ఇది జీలకర్రలో ఉండేటువంటి ఆ అంశాలని మెల్లగా నీళ్ళలోకి విడుదల చేసి చేయడానికి ఇది సహాయపడుతుంది. ఒక గ్లాసు నీళ్ళల్లో అంటే రెండు వందల యాభై మిల్లీలీటర్ల నీళ్ళలో ఒక టీ స్పూన్ జీలకర్ర గింజలు వేయండి. ఆ నీళ్ళని రాత్రంతా మూతపెట్టి ఉంచండి, కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటలు. ఉదయం ఈ నీటిని వడపోసుకొని ఖాళీ కడుపుతో తాగాలి. గోరువెచ్చగా చేసుకుని తాగితే ఇంకా మంచిది. ఇక రెండో పద్ధతి మరిగించటం, అంటే బాయిలింగ్ మెథడ్. పోషకాలు ఇంకా వేగంగా విడుదల కావడానికి ఈ పద్ధతిని ఉపయోగించవచ్చు. ఒక పాన్లో రెండు కప్పుల నీళ్లు తీసుకోండి. దానికి ఒక టీ స్పూన్ జీలకర్ర గింజలు వేయండి. నీళ్లు బాగా మరిగే వరకు వేడి చేసి తర్వాత మంట తగ్గించి నీళ్లు సగం అయ్యే వరకు మరిగించండి. అంటే సుమారుగా ఒక ఐదు నుంచి పది నిమిషాలు మరిగించాలి. ఆ తర్వాత వడపోసుకొని గోరువెచ్చగా అయిన తర్వాత తాగేయండి. ఇక ఈ జీలకర్ర నీళ్లు ఎప్పుడు తాగాలి, ఇది కూడా తెలుసుకోవాలి. బరువు తగ్గటానికి జీలకర్ర నీళ్లు తాగటానికి బెస్ట్ టైం ఏమిటి అంటే ఉదయం ఖాళీ కడుపుతో తాగటం, first thing in the morning. నిద్ర లేవగానే మొట్టమొదట తాగే డ్రింక్ ఇదే అయితే అది మీ మెటబాలిజాన్ని వెంటనే యాక్టివేట్ చేసేస్తుంది. అలాగే భోజనానికి ముందు కూడా తీసుకోవచ్చు. మీరు భోజనం చేసే ముప్పై నిమిషాల ముందు ఒక గ్లాస్ జీలకర్ర నీళ్ళు తాగితే ఆకలి కంట్రోల్ అయ్యి తక్కువ ఆహారం తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక రోజులో రెండు లేదా మూడు సార్లు కూడా తీసుకోవచ్చు. కొంతమందిలో రోజుకి రెండు లేదా మూడు సార్లు కూడా దీని అవసరం ఉంటుంది. కానీ అతిగా తాగకుండా ఉండటం అనేది అవసరం. ఇక అతి ముఖ్యమైనది ఏంటంటే జీలకర్ర నీళ్ళలో అదనపు పోషకాలను ఎలా చేర్చొచ్చు అనేది. సాధారణ జీలకర్ర నీళ్లకు మరికొన్ని పదార్థాలు మీరు చేర్చారనుకోండి, దాని ప్రభావం మరింత పెరుగుతుంది. ఉదాహరణకు నిమ్మరసం. ఉదయం తాగేటటువంటి గోరువెచ్చని జీలకర్ర నీళ్ళకి సగం నిమ్మకాయ రసం పిండుకోవచ్చు. నిమ్మలో ఉండేటువంటి విటమిన్ సి కొవ్వుని కరిగించేటువంటి లక్షణాలకు అదనపు మద్దతుని ఇస్తుంది. అలాగే తేనె, కొద్దిగా ఆ తీపి కోసం ఒక టీ స్పూన్ తేనె కలుపుకోవచ్చు. ఇది జీర్ణక్రియని మరింత పెంచడానికి సహాయపడుతుంది. అలాగే అల్లం, నీళ్లు మరిగించేటప్పుడు ఒక చిన్న అల్లం ముక్కని వేయటం వల్ల మెటబాలిజం మరింత పెరుగుతుంది. అలాగే దాల్చిన చెక్క, దాల్చిన చెక్క పొడిని కొద్దిగా కలిపారనుకోండి జీరా వాటర్కి, ఇది రక్తంలో చక్కెర స్థాయిని కంట్రోల్ చేయడానికి సహాయం చేస్తుంది. ఫైనల్గా గుర్తుంచుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. జీలకర్ర నీళ్లు బరువు తగ్గడానికి ఒక అద్భుతమైన సహజమైన మద్దతు మాత్రమే. కానీ ఇది మీ ఆరోగ్య ప్రయాణంలో కేవలం ఒక చిన్న భాగం. పూర్తి ఫలితాలు మీరు పొందాలనుకుంటే కొన్ని విషయాలు మీరు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఒకటి, బ్యాలెన్స్డ్ డైట్, సమతుల్య ఆహారం. జీలకర్ర నీళ్లు తాగటం ముఖ్యం, కానీ అంతకంటే ముఖ్యం మీరు ఏం తింటున్నారు అనేది. ప్రాసెస్ చేసిన ఆహారాలు, జంక్ ఫుడ్, చక్కెర పానీయాల్ని పూర్తిగా మానేయండి. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు ఎక్కువగా తీసుకోండి.
అలాగే రెండోది వ్యాయామం. ప్రతిరోజు కనీసం ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు ఎక్సర్సైజ్ చేయండి. బ్రిస్క్ వాక్ లేదా యోగా ఇలాంటివి చేయండి. జీలకర్ర నీళ్లు కరిగించే కొవ్వుని ఈ వ్యాయామం మరింత వేగంగా కొవ్వు కరగటానికి సహాయపడుతుంది. అలాగే నీళ్లు, జీలకర్ర నీళ్లు తాగినప్పటికీ రోజు మొత్తంలో తగినంత మామూలు నీళ్లు కూడా తాగుతూ ఉండటం అనేది అవసరం. ఎందుకంటే చాలామంది దప్పికిన ఆకలి అనుకుంటారు. ఇది డీటాక్సిఫికేషన్కి చాలా సహాయపడుతుంది. అన్నిటికీ మించి వైద్య సలహా ముఖ్యం. మీరు ఏదన్నా ఒక ఆరోగ్య సమస్యకి మీరు ఆ సమస్యతో బా పోరాడుతూ ఉంటే, ఉదాహరణకు థైరాయిడ్, షుగర్ లాంటివి, జీలకర్ర నీళ్లు లాంటి పద్ధతులు స్టార్ట్ చేయబోయే ముందు తప్పకుండా వైద్య సలహా తీసుకోవటం అనేది అవసరం. ఫైనల్గా జీలకర్ర నీళ్ళని మీ దినచర్యలో భాగం చేసుకోండి. స్థిరంగా ఓపికతో ప్రయత్నం చేయండి. ఆరోగ్యకరమైన అలవాట్లతోటి దీన్ని కలిపారనుకోండి, ఈ చిన్నపాటి జీలకర్ర గింజలు మీ బరువు తగ్గించేటువంటి ప్రయాణంలో గొప్ప మార్పుని తీసుకురాగలుగుతాయి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.